Hello everyone, welcome back to our channel. Tasty and yummy masala bread ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది 5 to 10 మినిట్స్లో ఈజీగా అయిపోతుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా బ్రెడ్ తీసుకొచ్చుకున్నప్పుడు మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసి ఇచ్చేయండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ గీ వేసుకోండి. ఇది గీతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కంప్లీట్ గీతో చేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆయిల్, కొద్దిగా గీ యూజ్ చేశాను. ఈ విధంగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇవైతే 4 బ్రెడ్ స్లైసెస్ అండి. ఈ పీసెస్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మంచి క్రంచీనెస్ యాడ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బ్రెడ్ పీస్ని పక్కకు పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని,
ఆయిల్ వేడయ్యాక ఇందులోకి జీలకర్ర, కొద్దిగా ఓమా యాడ్ చేసుకోండి. ఒక పించు ఓమా అండి. ఓమా ఫ్లేవర్ బాగుంటుంది, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి ఫ్రై అయిపోయాక సన్నగా కట్ చేసుకున్న ఎల్లో క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి ఫ్రై చేసుకోవాలి ఒక 1 to 2 minutes పాటు. మరీ సాఫ్ట్గా ఫ్రై అవసరం లేదండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటోని కట్ చేసి వేసుకోండి. మీకు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు, కారం కూడా వేసుకోండి. ఇందులోకి మీరు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినరు కదా అనేసి నేను స్కిప్ చేశాను. కారం యాడ్ చేసుకున్నాక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో ఉడకనివ్వండి వీటన్నింటిని. ఇప్పుడు చివరగా ఒక 2 టీ స్పూన్ల టమాటో కెచప్ యాడ్ చేసుకొని అది కూడా ఒక 1 మినిట్ ఉడికిపోయాక మనం వేయించి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకొని ఈ గ్రేవీ అంతా బ్రెడ్ పీసెస్కి పట్టే విధంగా కలుపుకోండి. బయట మనం పావుబాజీ తింటాం కదా, అది ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఉంటుందండి, చాలా బాగుంటుంది. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని
సేవ్ ఉంటే యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, tasty and yummy masala bread తయారైపోయినట్లే. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.